ఎనభై మూడు యాభై రెండు వందల యాభై మొత్తం ఎంత అయింది
తొమ్మిది వందల యాభై ఇన్నా.
ఎనిమిది వందల యాభై ఇచ్చా అని చెప్పినా చెప్పలేదు నువ్వు?
చెప్పినా? ఎంత యాడ ఎనిమిది వందల యాభై.
సర్లే కానీ నేను నీకు వెయ్యి రూపాయలు ఇచ్చా అని చెప్పిన ఈరోజు ఎనిమిది వందల యాభై రూపాయలు ఇది కొన్నావు. ఇంకా నూట ఇంకా నూట యాభై రూపాయలకి ఏమైనా కొనుక్కో.
అందుకే నేను వచ్చింది.
ఇంకా సంత చేసుకుంటావో, కూరగాయలు కొంటావో, ఒట్టి సరుకులు కొంటావో నీ ఇష్టం.
మేలు కదా నాయనా.
అంతేకాదు కానీ నేను ఇంటికానే చెప్పిన వెయ్యి రూపాయలు ఇచ్చా, నువ్వేమైనా కొనుక్కో అన్నీ. నువ్వు ఎనిమిది వందల యాభైకి కొన్నావు.
సర్లే అట్నే కానీ కూరగాయలు తీసుకొని పోతాయి ఇప్పుడు అంటే.
రెడీ.
కూర్చో, స్టిక్కర్లను పాడు చేస్తున్నావు నువ్వు. నువ్వు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే సంతకెళ్ళి వచ్చాము. సో ఏంటంటే సంతలో ఏమేమి తీసుకుని ఉన్నాను, ఇప్పటి నుంచి మేము డైలీ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం కదా. సో ఇక్కడ వచ్చేసి పాలకూరలు, బెండకాయలు, వంకాయలు, టమాటా పళ్ళు, ఇవి వచ్చేసి పూలు అనమాట. పూజకు పూలు తెచ్చుకున్నా, తక్కువ రేటు కదా, మనకు ఊళ్ళోకి వస్తే ఎక్కువ రేటు చెప్తారు. సో ఏంటంటే ఇంకా మళ్ళీ ఇవి వచ్చేసి బెండకాయ, వంకాయలు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవి పుట్టగొడుగులు. సో ప్యాకెట్ వచ్చేసి యాభై రూపాయలు. మనకి డిమార్ట్లో ఇది ఎంత పడుతుందో తెలియదు.
ఎన్ని పెడతావు తల్లి?
మే తీసుకురా ఇప్పుడు బాతులు కొడుకు పోగొట్టినాయి.
రోయ్ ఇర్సు దే
ఇదమ్మా ఇదే
రెండు పెట్టింది అప్పుడే.
ఈమె బొట్టు పిల్లలు లేవు నాకు, డబ్బాలు తెచ్చుకుంటే కింద పడిపోతున్నానే తెచ్చుకున్నా నేను. సో మనకి ముందు మెయిన్ ఏంటంటే అట్లా సరదాగా, అంటే మామూలుగా అయితే
డైలీ వండుకుంటాను దానిలోనే, స్టీల్ గీళ్ళు వాడనాను. అవి దాచిపెట్టుకో.
సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి మట్టి గోళం.
నేను రెండే తీసుకొని చెప్పిన కదా, ఒకటి కూరాకులు గోళం తీసుకోవచ్చు, బువ్వ దాంట్లో వండుకోవచ్చు అనే కదా నేను చెప్పింది.
అవు దీంట్లో ఎప్పుడన్నా చేసుకోవడానికి, కూరలు గిర్రలు చేసుకోవడానికి సరిపోతుంది.
అది పెట్టు, దానికి మూత, అది సరిపోతుంది.
పగల కొడతావు నువ్వు, అంత పనికి మన పిల్లలు మీరా. ఈ మూత చిన్న పెద్దగా అయింది దీనికి,
నేను అందుకోసం చెప్తానే, కొంచెం చెక్ చేసుకొని దాన్ని సరిపోయే మూత ఉన్నదే తీసుకొని అంతే కదా. సరే సర్లే అడ్జస్ట్ చేయి ఎట్టొకట, అంతే ఇంకా అట్ట పెట్టుకోవాలి.
అటు పెట్టుకోవాలి మనం దీన్ని. సో దీనికి ఇట్లా సెట్ చేసుకోవాలి మనం. సూపులు మాత్రమే మూతుంది, ఈ పక్క నుంచి పక్క నుంచి మొత్తం పోతుంటుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇవి అనమాట మేము ఈరోజు సంతకెళ్ళి తెచ్చుకుంది ఇవి మట్టి పాత్రలు.
యాడ్ చూస్తుంది మట్టి బాటిల్ వెనకన్నా. ఇందులో బిర్యానీ అరమడి రుక్కు అంట. అంటే ఎంత అయిందబ్బా.
ముక్కలు పడి తింటాడే.
సో మన ఇంట్లో కూలి పెట్టించుకుంటే ఇట్లాంటివన్నీ ఒక పక్క పేర్చుకోవచ్చు.
ఇంకా స్టీల్ వాడకుండా ఇవి వాడతావా?
ఈ వీడియోలకే
వీడియోకి తిండికి కూడా ఇవి వాడు. కుర్రాలు కుర్రాలు బద్దాం.
ఇంకా ఎక్కువ రోజులు బతకాలని ఆశ కూడా ఉంది.
మనిషి అన్నట్టు ఇంకా ఆశ ఎందుకు లేకుండా ఉంటుంది?
ఇవి వచ్చేసి ఒడి సరుకులు ఫ్రెండ్స్. ఇంకా ఇవేం చూపి
తీ, నువ్వు చూడలే కదా ఒకటిసరికి ఏమైనా తెచ్చినాను.
ఏం తెచ్చుకో మనకేం తెలుసు.
మళ్ళీ నేనే కదా తెచ్చింది.
ప్లస్ వచ్చేసి మేము నిన్న నిన్న వీడియోలో చూసినట్టయితే కనుక ఒకరికి ఒక కొడివేలు ఉందని ఒకరు కోయడం ఒకరు కూర్చోవడం ఉన్నాం కాబట్టి ఈరోజు మళ్ళీ రెండు కొడివేలు కొనుక్కొచ్చుకున్నాం. ఒక కొడివేలు వచ్చేసి రెండు వందలు వంద రూపాయలు. ఇది రెండు వందలు కాదండి, వంద రూపాయలు. ఆకుకూరల కొడివేలు అడిగితే అది మూడు వందలు చెప్పినాడు. అప్పటికే మా ఆయన నా డబ్బులంతా ఏం చేస్తున్నావు అని ఏడుస్తున్నాడు అక్కడ కూర్చొని. ఇదైతే బిర్యానీ అంట, బిర్యానీ బాస్మతి రైస్. ఇప్పుడు దీంట్లో ఉండాలనే వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవాలి.
సాయంత్రం కటింగ్ చెప్పిన కోతలే, అప్పుడు ఒక అర్ధ కేజీ. సాయంత్రం కటింగ్ కటింగ్ కోతలే ఒక అర్ధ కేజీ చికెన్ తీసుకొచ్చా.
చేయండి అయ్యంగా కేజీ బ్యాలు. మా పిల్లలు ఏంటంటే ఎక్కువ కర్రీస్ అట్లాంటివి తింటారు కానీ కారం తక్కువ వేసి తింటారు ఫ్రెండ్స్. తక్కువ వేయడం వల్ల ఏంటంటే మాకు బీపీ డౌన్ అయిపోతుంది. సో ఏంటంటే అందుకోసం అసలు బ్యాలు వీలైనంత వరకు పప్పులోనే అన్ని వేసేస్తూ ఉంటాయండి. ఇదేంది ఇదేంటి తెచ్చినవి? చక్కెర గోల్డ్. ఇది తాగితే వేడి ఎక్కువ.
నీకు టీ అబ్బా
ఆ మధ్య ఇది తాగా నా హెల్త్ పాడైంది.
పో.
నేను చెప్పినాను నీకు చక్కెర గోల్డ్ తీసుకురమ్మని.
అది జమీన్ పైన కనపడట నీకు.
సో ఆయిల్ ప్యాకెట్ రెండు. మనం ఇది కూడా వేయాలి, కుండీలో వేయాలి. బాయ్ ఇది వేయాలి. చింతపండు ఎండాకాలం చింతపండు చాలా అవసరం మనకి.
ఏమో
ఎందుకంటే కొంచెం చింతపండు ఎక్కువ యూజ్ చేస్తాం ఎండాకాలం.
ఏం చేయనికో
వంటలో లేని చింతపండు వేసుకుంటే ఎండాకాలం పాడైపో. ఇవన్నీ తెచ్చినావే
చీలదల నీకు.
ఇవి మన గవర్నమెంట్ వాళ్ళు దండిగిస్తున్నారు మనకి. రెండు కే రెండు కేజీలు రెండు కేజీలు ఇచ్చినారు, మొత్తం నాలుగు కేజీలు ఇచ్చినారు ఫ్రెండ్స్. ఉన్నాయి ఇంట్లో. అందుకే అప్పుడప్పుడు సరుకులు కావాలంటే ఇంట్లో ఆడవాళ్ళని అడగాల. ఇవి ఎందుకు తెచ్చినావు?
నేను నీకు తెమ్మని చెప్పినాడు నీకు. నేనేం చెప్పినా, నూనె, బ్యాళ్ళు, ఈ చింతపండు, ఇవి ఇవి చెప్పిన.
నువ్వే చెప్పినావా బోకులు పో, నువ్వు చెప్పినావా బోకులది?
చెప్పలే గోకులు పొడి లేవని.
నీ అమ్మ
స్నానం సబ్బులు తగ్గించినావు,
ఎక్కువ ఉంటే బస్సులు ఆడుకోవడం ఎక్కువైందిలే.
పశువులు ఆడుకోవడం,
బస్సులు బస్సులు ఆడుకోవడం ఎక్కువైంది కానీ
కారం పొడి. సో మనకి ఎక్కువ తెల్లవారి ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇవి తగ్గించి ఇవి తేవాల్సిందండి. ఇదేంది పల్పి తెమ్మన్నా నేను. పల్పి ఆరెంజ్ జ్యూస్. ఓ దీంట్లో అవి ఉన్నాయి ఫ్రెండ్స్, తాగిపిస్తాం. ఇదేంది ఇది?
నీళ్ళు పోసుకుని బాధ పళ్ళు
పారేశ్రమ ఓటు వయసాల బండ మీద పోయాక పల్పి పల్పి. సో అందుకోసమే నాన్నగారు దీనికి యాడ్ ఇచ్చింది. చూడండి లోపల మనకి ఇవి ఉన్నాయన్నమాట, తొక్కలు తొక్కలు. వా ఒరిజినల్.
చల్లందా? అద్ది కూడా అట్ట తెచ్చుకోవాలా? ఆ మాత్రం తెచ్చుకోకపోతే ఎట్టా? ఈ ఇంకా
సార్లేగా పోయి పోయి అంటుంది ఎట్టనే, ఏ పోయి పోయి అంటుంది. గ్లాస్ తెచ్చుకోవచ్చు కదా సర్లే. సో ఇప్పుడు ఏంటంటే మా ఒకసారి మా ఫ్రెండ్ చెప్పాడు, అబ్బా ఇట్లాంటి జ్యూస్ తెచ్చుకుంటే పిల్లలకు మంచిది, మనకు మంచిది, ఇదైతే బాగుంటుంది సమ్మర్లో కాబట్టి మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. సో బత్తాయిలో ఇక్కడ ఎలా ఉందో లోపల కూడా అలాగే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇంకా కొబ్బరి, చక్కెర, ఇవే సరుకులు. సో ఏంటంటే మనం ఇంకా ఇప్పటికే చాలా అలసిపోయినాం ఎండ పోయేసి, ఎన్నెందో కొట్టేస్తున్నాయని.
Okay friends, bye. Video నచ్చినట్లయితే
మేము కుండలు కొనేళ్ళకి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అన్నీ చూసేసారు కదా. సో ఇక్కడ సుబ్బు ఏంటంటే పేర మారుతుందన్నమాట, ఆ కుండ ఎంత, ఈ కుండ ఎంత, ఈ కుండ ఎంత, ఆ కుండ ఎంత అని. సో మొత్తానికి అయితే మూడు కొండలు అయితే కొనేసింది. ఒకటైతే నిజం ఫ్రెండ్స్, ఎవరు ఎలా ఎవరు ఏమేం చేసుకొని ఎవరు ఏమైనా అనుకొని మేమైతే మాత్రం నేను, సుబ్బు, మా పిల్లలు హ్యాపీగా ఉంటే చాలు, మిగతాదని మనకు అనవసరం అనిపించింది.
బాగుర్చు నువ్వు. అవి రెండు గోళ మాది తీసుకు చాలు కానీ
సో అందుకోసం మేము ఎవ్వరు ఏది పట్టించుకోదలుచుకో ఫ్రెండ్స్.
ఏ నాలుగు వంటలు తెచ్చా చేసుకుని రెండు వంటలే కాదు.
ఎవరైనా ఇంటికాడికి వచ్చావా ఒక ముద్ద భూమి పెట్టినావా, లేదంటే గమ్ము ఉన్నావా, అంతే. అంతకుమించి మాకు వేరే టాపిక్ వద్దు, వేరే పని వద్దు.
నన్ను కానీ పొద్దున్నే బడికి పంపించాం. మనకి ఈరోజు ఎగ్జామ్ అంట ఈవీఎస్. ఆ ఈవీఎస్ ఎగ్జామ్ ఏదో తెలియదు కానీ ఫ్రెండ్స్, వాడైతే రాత్రి అంతా ఈవీఎస్ ఎగ్జామ్ ఈవీఏ ఎగ్జామ్ అన్నాడు. సో పొద్దున్న లేచి రెండు దోశలు తిని, బువ్వ తినరా అంటే బువ్వ తినను, దోశ కావాలి నాకు అన్నాడు. సో వానికి ఒక దోశ తీసుకొని ఇచ్చాము. వాడు దోశ తిని హ్యాపీగా బడికి వెళ్ళాడు. వాడిని బడికి పంపించి ఇంకా మేము ఇటు వచ్చాం. ఈమె చూడండి ఫ్రెండ్స్, ఈమె వద్దులేండి.
ఏం అది కావాలా?
ఆమె అయితే వ్యాపారం చేసుకోకుండా పిల్లల్ని దాముగానే ఆమె అసలు మన ఇద్దరు తట్టుకోండి ఫ్రెండ్స్. అంటే ఏడవాళ్ళు పాలు కొట్టేస్తారా అని అమ్మ కూడా మానేసి వీళ్ళిద్దరిని కనిపెట్టుకుంది అనమాట. మీ సుబ్బు అయితే మాత్రం మీరు చూశారు కదా ఇందాక ఫస్ట్ చాలా వీడియోస్ ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే ఒక కుండ ఒక రెండు శవ తీసుకుంది.
యాయ తీసుకున్నావు?
సో నేనేం చెప్పా అంటే కురాకు కుండలో అదేంది గోలను వేసుకోవచ్చు, ఒకటి బువ్వని సపరేట్ చేసుకోని చెప్పిన.
మూడు అవసరమా?
కానీ మీ సుబ్బి ఆడ ఇంత ఫ్రెండ్స్, ఊరికి అనవసరం ఇంకోటి కొనింది. నేనైతే రెండోది సరిపోతాను. అయినా నేను చెప్పిన మాట ఎప్పుడు వినదు ఫ్రెండ్స్.
బాగుచో.
తన లోకం తన తనకి నచ్చినట్టు చేసుకుంటుంది. నేనైతే కురాకు గోళం సరిపోతుంది, బువ్వకు ఒకటి సరిపోతుంది అని చెప్పిన. మళ్ళీ అదేందో మళ్ళీ కుర్రాకు ఒకటి గో సరే ఇప్పుడు రెండు గిన్నెలు తీసుకుంది. సో ఒకటి కుర్రాకు ఒకటి దా బువ్వకు, మళ్ళీ గోళం ఎందుకు ఇంకా అన్నప్పుడు ఏదోలేండి ఎవరు పిచ్చి అలాగ ఆటను అనుకుని నేను గమ్మునే. సో తనకి నాకు కావాల్సింది ఏంది, తను ఏమైనా కొనుక్కొని నాకు కావాల్సింది వీడియో తీయడం కావాల్సింది.
ఇంకా సరిపోతాయి లెక్క. ఏం ఒకటి తీసుకున్నావా? మూడు కాదు మేము తీసుకుంటాండి. ఇంకా యాభై రెండు వందల యాభై ఇచ్చిరా.
సో తనైతే రోజు వీడియోలు తీస్తా అన్నాడు.
ఫోన్పే నెంబర్ తీసుకురా.
తను రోజు వీడియో తీస్తే చాలు మనకంతే.
ఎనిమిది వందల యాభై ఇచ్చాను లెక్క, ఇంక ఇచ్చేయి.
ఆ రెండు వందల కాడ మనకేం కష్టపడలేదు. సో అది కాబట్టి దానికి నచ్చినట్టుగా మూడు గిన్నెలు అయితే కొనిచ్చేసినాను.
ఎనిమిది వందల యాభై సరిపోతుంది.
దాంతోపాటుగా పూలు కొనుక్కుంది, పూలు కూడా కొనిచ్చేసినాను.
ఎనిమిది యాభై ఇచ్చాను చెప్పు.
ఆలగడ్డకి వెళ్తే మాత్రం ఫస్ట్ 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 పూలు కొనాలి ఫ్రెండ్స్. ఈ పూల పిచ్చి ఉందో కానీ మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేసారు కదా, మొత్తం అయిపోయి అయిపోయింది.
జాగ్రత్త, అసలు బొక్కలు ఇక్కడ ఏమైనా నెర్రగిర్ర ఉన్నాయి చూసుకునేవా?
సో వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye, see you. రేపు మంచిగా ఏదో ఒక వీడియో తీసుకుని వస్తాం. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసేయండి. బాయ్.
ఆ మూత పడుతుంది పట్టదు చూడు.
హాయ్ దాముగా మాట్లాడుతా ఇంకా భూ తిన్నారను.
ఆ కింద దాని దాని మూత పడుతుంది పట్టదు అడుగు చూడు.
దాముకు మాటలు వచ్చినాయి ఫ్రెండ్స్ బాగా.